గట్టిగా చెప్పు.
నాన్న, నాకు ముగ్గురు కొడుకులు నాన్న. ముగ్గురు కొడుకులు అన్నం పెడతలేరు. అన్నం పెట్టకుండా బజార్లలో ఆడ ఆడ ఆడుకో తింటాను నాన్న.
ఏడో
ఇప్పుడు బుక్కెడు పువ్వ పెడతానని పైకి నాన్న.
పేర్లు ఏంది పేర్లు?
గార్పే నరకమ్మ.
మీ పెద్ద కొడుకు పేరేంటిది?
సీను.
నడిపాయన పేరు?
నడిపాయన పేరు రాజేష్.
చిన్నోడు?
కృష్ణ.
ఎన్ని ఎకరాల భూమి ఉండే నీకు?
2, 3.
3 ఎకరాల భూమి ఉండే.
3.
వీళ్ళు నువ్వు ఇల్లు కూడా కొలగొట్టారా?
కూలగొట్టుకున్నారు. డబ్బులు ఇస్తే భాస్కర్ గారికి అమ్ముకున్నారు, పంచుకున్నారు డబ్బులు.
ఇప్పుడు ఏం కావాలని నువ్వు?
బో పెడతాలేరు నాన్న.
ఏడ తింటున్నావు మరి?
ఈ అన్నం ఎవరిని పెట్టిన తింటాను, లేకుండా అడిగాను డబ్బులు లేక పడుకుంటాను మా నాన్న.
పడుకోవడం ఎక్కడ పడుకుంటున్నావు మరి? ఇల్లు లేదు కదా.
ఎవరైనా గద్దెల మీద పండుకుంటాను.
ఆహా, ఎక్కడో చోట ఇక గారెలో గద్దెల మీద పడుకుంటున్నావు.
అన్ని గిట్లా ఉంటే పండుకుంటాను.
పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా?
ఏమైనా పోలీస్ స్టేషన్లో ఏమైనా కేసులు పెట్టినావా?
పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టినా?
పెట్టినా, రెండు రసీదు కూడా ఇచ్చారు నాకు.
పిలిపిలే పోలీసు వాళ్ళు మరి నిన్ను? వాళ్ళు పిలిపిలేదా?
పిలిపియలే, ఆ రసీదు ఇచ్చేలా కొట్టిండ్రు. ఉన్నది నాకు ఆడ రసీదు.
ఇప్పుడు ఏమంటావు మరి?
ఏమంటావు అంటే నాకు ఇక్కడ నేను ఈ వానాకాలం వచ్చే చలికాలం ఏడబడినాను కొడుక. కొంచెం పండుకుందానికి సరే ముగ్గురు 3 నెలలే పెట్టాను నేను, ఎక్కువ పెట్టాను, ఒక్కొక్క నెల పెట్టాను. పెడతలేరు. ఆయన రాజా రా అన్నాడు, పోయినా. సన్నాని అడుక్కుంటూ అడుక్కుంటూ పోయినా, వచ్చి స్టేషన్కి వచ్చి తీసా పోయిండు. తాగుతాండు, పంచాయతీ పెడతాను, గోల పెడతాను ఇంత. వామ్మో, నాకు గడ్డి కుడుకొస్తాను భయం పడి నేను ఉండను నాన్న అని వెళ్ళొచ్చిన.
చెప్పు.
గొలుసు దిందులు తీసుకుపోయిండు నాన్న, రాజేష్ తీసుకుపోయిండు.
గడిపల్లి రాజేషా?
ఆ?
చిన్నోడా?
నడిపా.
నడిపోడు. అయితే వాళ్ళకి ఎరికైతే అన్ని వాళ్ళకి ఇస్తారు, నీకు ఎవడు పెడతాడు అంటారు.